మేనిఫెస్టోలో అనేక అంశాలు తీసుకొచ్చారు చాలా. అయితే బడ్జెట్ చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఆ రకంగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే అసలు ఈ మేనిఫెస్టో అనేటువంటి అమలు కాదు, అమలు చేయలేరు, సంక్షేమ పథకాలు ఆగిపోతాయి కూటమి ప్రభుత్వం వస్తే అంటున్నారు. ఏమంటారు దానికి Pawan Kalyan?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇండియా ఎప్పటికీ సూపర్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు India was in tenth position at global level. So money is, ఇప్పుడు డబ్బు ఎలా పెరుగుద్ది? ఇప్పుడు నేనే ఉన్నాను, ఇప్పుడు నేను అనౌన్స్ చేసేసాను ముప్పై మూడు వేల మంది రైతులకి నేను లక్ష రూపాయలు చొప్పున అనౌన్స్ చేసేస్తానని చెప్పాను. ఏ ధైర్యంతో అనౌన్స్ చేసి ఉంటాను?
అవును,
అనౌన్స్ చేసే దగ్గర నా దగ్గర అంత డబ్బు లేదు, కానీ ఏ ధైర్యంతో అనౌన్స్ చేశానంటే నా దగ్గర ఒక మూడు సినిమాలు ఉన్నాయి, నేను ముందస్తుగా ఒక పది కోట్లు పెట్టేయగలను, ముందస్తుగా ఒక ఐదు కోట్లు ఇచ్చేసా, మిగతా డబ్బు వస్తుంది.
లేదు.
లేదంటే అసలు నేను ఎలక్షన్ చేసినా చేయకపోయినా వీళ్ళకి సంబంధించిన మూడు వేల మంది డబ్బులు ఇచ్చేస్తాను, నాకు ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా. ఈ ధైర్యం అంటే ఏముంది?
ఓకే.
యాక్ట్ చేయగలిగే సత్తా ఉంది, చేతిలో సినిమాలు ఉన్నాయి, పెట్టుబడి మనకి పెట్టడానికి నిర్మాతలు ఉన్నారు, ఆ ధైర్యం నాకు ఇవ్వడానికి మనసు అని అన్నిటికీ.
మనసు అది ముఖ్యం, ముందు మనసు.
ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే వెల్త్ క్రియేషన్ ఎలా జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం మీరు జెరూసలేం వెళ్ళారు అనుకోండి, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్కి వెళ్తే అక్కడ మన దరిద్రం తాండవిస్తున్నట్టు ఉంటుంది. అది మన అనంతపూర్ లాగా ఉంటుంది, లేదా మన ప్రకాశం జిల్లా కనిగిరి గిద్దలూరు లాగా ఎండిపోయి ఉంటాయి, రాళ్ళు రప్పలు ఉంటాయి. మరి అలాంటి చోట వాళ్ళు గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ చేశారు, అలాంటి చోట డ్రిప్ ఇరిగేషన్ పట్టుకొచ్చారు.
చేసి పెట్టుకొచ్చారు.
వెల్త్ క్రియేషన్ అనేది మైండ్లో ఉంటుంది.
ఓకే.
ఒకటే చోట ఇప్పుడు ఇదే లాస్ వేగాస్ ఉంది, ఒక టైం అది డెజర్ట్. అది ఈ రోజున దానికి ఎంత వెల్త్ క్రియేషన్ జరిగింది, అది అది why vices ద్వారా వచ్చిన వెల్త్ క్రియేషన్ పక్కన పెడితే ఒకడు వెల్త్ చూడగలిగాడు, ఇలాంటి చోట ఇలాంటి పెడితే ఇంత డబ్బు వస్తుంది.
ఈరోజు క్రియేషన్ అయింది. ఓకే.
సో jagan కూడా ఏం చేశాడు, నువ్వు వెల్త్ క్రియేషన్ నువ్వు చేసి నీకు చేసుకున్నావు.
సొంతానికి చేసుకున్నారు.
నువ్వు ఇసుకని అందరికి సంబంధించిన ఇసుకని ఐదు కోట్ల మంది దేశానికి సంబంధించిన ఇసుకని నువ్వు ఒక్కడే చేసుకుని నలభై వేల కోట్లు అట్లీస్ట్ తెలుస్తున్న డబ్బు నలభై వేల కోట్లు చేసుకున్నావు. నలభై వేల కోట్ల మధ్యలో చేసేసావు ఎనభై వేల కోట్లు.
ఓ ఎనభై వేల కోట్లు ఇసుకలో నలభై వేలు
సో నేను అనేది అలాంటిది నువ్వు ఎనభై వేల కోట్ల రూపాయలని ఆ కర అది కనుక ఆపగలిగితే అది ఎక్కడికి వెళ్తుంది? స్టేట్ ఎక్స్చెక్కర్కే వస్తుంది కదా, పథకాలు ఎందుకు సాగవు?
బడ్జెట్.
అలాగే నీ వల్ల పరిశ్రమలు పారిపోయినాయి, సో పరి పరిశ్రమలు రాలేదు. చాలా సింపుల్. ఇప్పుడు ఒక చెట్టు మీద ఒక ఒక చెట్టుని ఒక చిన్న విత్తేస్తే అది నీడనివ్వడానికి దశాబ్దం రెండు దశాబ్దాలు పడద్ది. అలాంటిది ఒక ఫ్యాక్టరీ పెట్టాలి, దాని నిర్మాణం ఇంతమంది ఉపాధి అవకాశాలు కలుగు. For for example Amara Raja battery, అది నాకు తెలుసు చాలామంది మా సన్నిహితులు కూడా చాలామంది వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నాకే చాలామంది పనిచేసే వాళ్ళు కొంత మా బంధువులకి బంధువులు ఉంటారు.
మనం వాళ్ళు ఎట్లా కష్టపడ్డారు చెప్తూ ఉంటారు, ఎంత ఉద్యోగాలు ఇచ్చారని. అలాంటి పరిశ్రమ వెళ్ళిపోయిందంటే నువ్వు ఒక వ్యక్తిని బెదిరించడం కాదు, దాని మీద ఆధారపడ్డ మొత్తం ఆ వ్యవస్థను చంపేసు.
ఓకే.
ఇంకెవడొస్తాడు?
ఓకే.
నువ్వు ప్రతిరోజు Chandrababu గారిని జైల్లో పెట్టడం, Chandrababu గారిని జైల్లో పెట్టడం కదా. పెట్టుబడి పెట్టేవాడికి భద్రత ఉండాలి. వాడికి అస్తవ్యస్తంగా ఉన్న చోట పెట్టుబడి పెట్టడు. రోజు గొడవలు జరిగే చోట చిన్న షాప్, కిరాణా షాప్ కూడా పెట్టడు. సో బేసిక్ ఇవన్నీ ఏంటంటే ఎప్పుడైతే భద్రత గల పటిష్టమైన రాజకీయ వ్యవస్థ ఉంటుందో పెట్టుబడులు వస్తాయి.
ఓకే.
అలాగే మీకు ఈ ఇసుకను నువ్వు ఇసుక మద్యం ద్వారా ఎనభై వేల కోట్లు నువ్వే తీసుకెళ్ళినప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నేనే ఉన్నాను, వెల్త్ క్రియేషన్ నేను ఎలా చేయగలను? It's my ability. Acting నాకు ఎబిలిటీ ఉంది. నా యాక్టింగ్ చూడటానికి కొన్ని లక్షల మంది వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ జేబులోంచి ఒక రూపాయి తీసో పది రూపాయలు తీసిస్తే that has become G S T, that has become income tax, that has become commercial tax.
వచ్చారు, టికెట్ కొనుక్కొని. yes. Yes.
ఇది అన్ని ట్యాక్సులు పోక ఓకే నాకు డబ్బు వచ్చింది, నా దగ్గర వచ్చిన డబ్బుని జనంకి ఇవ్వగలి. ఇటు అప్లై ఈ వ్యక్తి చేసింది అప్లై టు the state.